ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో బైక్లను ఎత్తుకెళ్లే దొంగను సదరు బైక్ యజమాని గమనించి దొరకబట్టాడు. చెన్నూరు నుండి సోమవారం హాస్పిటల్కు వచ్చిన సదరు యువకుడు రాత్రి తన సిడి హండ్రెడ్ బైక్ను పార్కింగ్ ప్లేస్లో పార్క్ చేశాడు. పార్కింగ్ చేస్తున్న సమయంలో అక్కడ బైక్ వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న మరో యువకుని గమనించారు. ఆ వ్యక్తి బైక్ పార్క్ చేసిన వ్యక్తి వద్దకు వచ్చి బ్యాగ్లోని దుప్పటి తీసుకుని కప్పుకున్నాడు. ఇదేమిటని ప్రశ్నిస్తే సమాధానం చెప్పకుండా ఉండిపోవడంతో ఆ వ్యక్తిపై అనుమానం వచ్చింది. కొంతసేపటి తర్వాత వ్యక్తి తన బైక్ వద్దకు వచ్చి చూడడంతో బైక్ కనిపించకపోవడంతో వెంటనే తన ఫ్రెండ్కు ఫోన్ చేసి రప్పించుకొని మరో బైక్పై పోయిన దొంగలించబడిన బైక్ కోసం వెతుకులాట ప్రారంభించారు. అదే సమయంలో డయల్ హండ్రెడ్ కు కూడా సమాచారం అందించడంతో తాము వెతుకుతున్నామని మీరు కూడా ప్రయత్నం చేయమని చెప్పడం జరిగిందని బైక్ యజమాని తెలిపారు.
ఐడి కార్డు చూపించాలి ఆయనకు. ఐడి కార్డు చూపించాలి ఆయనకు. ఐడి కార్డు చూపించలే.
ఎందుకు యాక్షన్ చేయకుండా ఆయన?
రాయలు లైటర్లు లైటర్ తోటి వాడు సెల్ ఇట్లా కాల్చుకుంటూ తీస్తున్నాడు తాళం.
అయితే స్టోరీ చెప్తా, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టోరీ.
ఇదే బైక్.
నువ్వు మరి రాత్రికి ఎత్తుకలే?
అయితే ఎమ్మడే పోయినా, పోలీసు వాళ్ళకి ఫోన్ చేసిన, వందకు ఫోన్ చేసిన, ఇక్కడికి ఫోన్ చేసిన వాళ్ళు.
మీ ముందరికెళ్ళి ఎత్తుకొని పోతాను.
అని మన ఒక పౌచ్.
అడిగా బయటనే.
ఇట్లా పోతే ఒక రోడ్డు ఉన్నది. ఆ సీదా అక్కడ మెయిన్ రోడ్డుకు బంక్ పక్కన పెట్టి.
పట్టుకున్నోడు మంచి పని తీసుకున్నాయి.
అయితే మా బుల్లెట్ నైట్ అక్కడ రావడానికి తిరిగి వచ్చినాం.
S A P A L L I Dasapalli M A D H A N Madan.
నీ పేరు చెప్పు.
Madan Kumar.
ఆ, ఓకే.
ఎక్కడ ఉంటావు?
సనప్ సనప్ తండ్రి పేరు?
Late Narayana Swamy.
Late Narayana Swamy, కరెక్టేనా? కరెక్టేనా? ఓకే. నువ్వు ఎక్కడ ఉంటావు నాయనా?
T two two sixty seven colony.
ఆహా, ఓకే నాన్న.
ఇప్పుడు ఇప్పటివరకు ఎన్ని చేసిన దొంగతనం?
ఇది ఏం చేసినావు చెప్పు నాయన, చెప్పు.
చెప్పకి
ఎవ్వరేమన్నా నిన్న చెప్పి
ఏ నిన్ను కొట్టర్రా రయ్యా.
ఒక్క ఒక్కసారి నా బండి మా డాడీ పై పైసలు ఇచ్చి పైసలు అప్పు తీసుకున్నాడు అని అన్నాడు. నేను కొనిచ్చిన బండి వేరే వాళ్ళు రోడ్డు మీద ఉంటే ఆయనను బెదిరించి పట్టుకుని పోయి మా ఇంట్లో పెట్టుకున్నా. అదొకటి. ఇంకొకటి పల్సర్ కాదు, బెదిరించి తీసుకొచ్చుకున్నా.
ఎత్తుకొచ్చినావు అది. అది ఓకే.
ఏడా రోడ్డు మీద బెదిరితావా, ఎక్కడ బెదిరిస్తావు?
ఇంకా
ఈ ఏటీఎంలు ఎక్కడి నాన్న? ఏటీఎంలు అన్నీ ఎవరి?
నాకు పోస్టల్ అడ్రస్ వస్తాయి సార్, అవి కాసిపేట కాడికి వస్తాయి సార్.
ఎట్లా వస్తాయి రా బిడ్డ? అవునా, ఎట్లా వస్తాయి?
ఇది ఏదో రైల్వే నెంబర్ ఉన్నది.
ఎట్లా వస్తాయి అవి ఏటీఎంలు?
రైల్వే నెంబర్
అది వేరేటోళ్ళే వేరేటోళ్ళే అంటే మొత్తం. ఇప్పుడు పోలీస్ వస్తుంది నాన్న, పోలీస్ వస్తుంది, వాళ్ళు వస్తారు, వాళ్ళతో కరెక్ట్ చెప్పాలి.
ఇప్పుడు తిరుమల తిరుమల బార్ కాడ ఏ బండి పెట్టినావు చెప్పు, అది వీడియోలో చెప్పాను వాళ్ళకి. తిరుమల బార్ కాడ ఏ బండి పెట్టినావు
ఉండండి,
ఉండండి, ఉండాలి కదా.
నా దగ్గర ఉండాలి.
చెప్పు. తిరుమల బార్ కాడ ఏ బండి ఉందో.
చెప్పండి,
Discovery hundred C C,
రాత్రి తమ్ముని దొరికిన బండి night petrol bunk కాడ ఏ బండి పెట్టినావు?
Discovery hundred C C new model,
ఆ పెట్రోల్ బంక్ కాడ ఏది పెట్టినావు?
ఎత్తుకొచ్చినావా?
తెలియదు ఆడుంది. పెట్రోల్ బంక్ కాడ ఏది పెట్టినావు?
old model, Discovery hundred C C.
ఏం బండి అది? ఏ నుంచి పట్టుకున్నావు అది?
ఏ పెట్రోల్ బంక్? ఆగా, ఏ పెట్రోల్ బంక్ అది?
Bunk ఇక్కడ సార్, మన బస్ స్టాండ్ కాడికి పోయే దారిలో.
ఇది మన మున్సిపాలిటీ అదే అక్కడ పెట్టినావా?
పక్క.
Okay okay daddy, okay okay.
చెప్పులు చెప్పులు ఆయన చెప్పులు ఎత్తుకొచ్చాడు. ఆయన చెప్పులు ఎత్తుకొచ్చాడు. డీజిల్ కాడ దొరికింది వాడు. ఏడ పోలీసు పెట్టుకున్నాడు.
ఈయన బండి ఏంది?
ఇదేనా కాక?
నా తాళం
అది అక్కడ పెట్టినాడా డిస్కవర్, అక్కడ పెట్టినాడా బండి చెప్తాడు. బార్ కాడ పెట్టినాడా బండి. అన్న దగ్గర అతను
Aadhaar card Aadhaar card photo కొట్టు, క్లోజ్అప్ కొట్టు.
ఇది రెండో కేసు. పొద్దున్నే సెల్ ఫోన్ దొంగతనం అంట. వాడు సీసం తాగుతాడు పోయి మధ్య లోపల వేసుకొని.
ఓకేనా?
నైట్
వాడు మూడు సీసాలు అక్కడ బయట వేసావు.
అక్కడ బంక్ పక్క బండి జేసీబీలో ఈ రెండు పెట్టు.
ఇప్పుడు ఒకటి ఆడ పెట్టొచ్చిందట ఇక్కడ బార్ కాడ.
దీనికి సంబంధించిందేమో అక్కడ లీలాబార్ దగ్గర శూలం.
బాగున్నది అది ఏమంది?
ఏమో దెంగ వచ్చింది, అక్కడ పెట్టొచ్చిందట బార్ కాడ, లీలా బార్ కాడ పెట్టొచ్చిందట ఈ బండి.
ఏ అక్కడ ఏ బండి ఏ బండి ఉన్నది అక్కడ? అరే అక్కడ బండి పేరు ఏంటిది అది?
ఆముదం, నూనె, ఆయిల్.
ఏ బండి ఉన్నది?
ఆయిల్ ఇగో లైటర్ తోని అలా ఆయిల్ పోసి ఒక కాలుస్తుడు.
అది ఎందుకు తెలుసా అన్న? తాళాలు చేస్తాడు, ఆయిల్ వేసి దాన్ని వేసి ఆ లైటర్ పెడతాడు కదా.
ఫోన్ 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 పొద్దున ఒకటి. ఇవన్నీ ఏటీఎం కార్డులే, ఇవన్నీ మొత్తం ఏటీఎం కార్డు.
ఇలా ఇలా రెండు వాళ్ళు రాత్రి ఒకటి అక్కడ పెట్టినాడు, ఇది మన బంగ్లో పెట్టినాడు రాత్రి ఎత్తుకపోయిన బండి.
కొట్టేసి బంకులో పెట్టిండట.
ఒకటేమో బార్ కాడ పెట్టినావు.
ఒకటి బార్ కాడు
ఒకటి పొన్నాల బార్ దగ్గర ఉందట.
ఇప్పుడు ఈ నుండి ఎత్తుకపోతాను, ఒకటి దొరకవాడు.
పొద్దున ఒకటి ఫోను, పొద్దుల ఒకటి ఫోన్ పోయింది ఆ టౌన్ లో.
మన ఏమేం పనులు కడగాడు మలేషియాగా వానియే బంతో వానియే.
ఇవన్నీ ఇవన్నీ
పార్ట్నర్లు ఇద్దరు ఉన్నారు, ఇంకో టౌన్ లో ఉన్నాడు. పొద్దున టౌన్ లో పెట్టినాం ఆల్రెడీ.
సార్ నమస్కారం సార్. ఇది ఒక దొంగ దొరికింది సార్.
వాళ్ళు ఇద్దరు ఒకటేనా?
ఒకటే రాడా చెప్తాను నేను.
ఒకటి రెండు మూడు నాలుగు ఏటీఎం కార్డులు బైకు దొంగతనం చేసి వచ్చింది సార్ హాస్పిటల్కు.
దోస్తులేనట. ఆడే చెప్పిండు. వెంకటేష్ ఆడు ఏమవుతారు నీకు? అరే వెంకటేష్ ఆడు ఏమవుతాడు?
ఒక్కగాని ఏమవుతాడు?
పంపించండి సార్. ప్రెస్ వాళ్ళు అందరూ వచ్చింది సార్. నన్ను కూడా తీయే, ఏం కాదు, నన్ను నన్ను కూడా తీ.
దోస్తున్నాడు ఇంకోటి ఏమవుతారా భయ్?
దొరకండి వెంకటేష్ ఏమవుతారు నీకు?
ఇక్కడ ప్రెస్ వాళ్ళు కూడా వచ్చింది సార్.
రామగుండం దొరకండి వెంకటేష్.
ఈ చుట్టుపక్కల
ఆ, అవును సార్, ఆరు ప్లేస్ ఉన్నది ఇక్కడ.
పెద్ద కవర్లో పట్టుకొచ్చి
అవును సార్.
బాగా బాగా ఫోన్ మొత్తం
ఇది కూడానా?
ఏమైనా బాబు నీ పేరు?
చెప్పు, ఎన్ని బండ్లు ఎత్తుకొచ్చావు చెప్పు ఇక చెప్పు, లేకపోతే ఇచ్చిపెట్టరు.
ఎన్ని పనులు ఎత్తుకపోయినావో మొత్తం క్లియర్గా చెప్పు బిడ్డ. ఏం పేరు?
మాట్లాడకండి.
ఎక్కడ ఎక్కడ మీది? మీది ఎక్కడ ఉండేది? ఏ హనుమనార్?
చౌరస్తా కంచెలు మూడో లైన్.
ఏ హనుమనాడ కనవాలి నువ్వు.
ఇప్పుడే రామగుండం అని వచ్చింది ఇది. ఇంత ఆధార్ కార్డు ఉందన్న?
అన్న, ఈయన ఆధార్ కార్డు ఉన్నదా?
రామగుండం ఏంది?
ఏ కాదు, అన్నీ గేమ్ కాదు.
ఆధార్ కార్డు ఉందన్న.
చూసినా చదివినా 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 T two two six seven G M colony.
ఆ, okay sir, okay sir,
Madan కుమారా?
అవునండి.
మదన్ రసికునమే.
పోలీస్ వస్తుంది నాకు. పోలీస్ కూడా వస్తుందిరా బాబు.
ఇది ఆడేనా? ఇది ఆడే కదా.
ఏమున్నాయి?
రాసపల్లి మదన్ కుమార్.
అడ్రస్ చెప్పు, అడ్రస్ అడ్రస్ చెప్పాలి.
ఆధార్ కార్డు దొరికింది.
రామ్ రాసపల్లి మదన్ కుమార్.
జేఎం కాలనీలో ఉందన్న.
ఇప్పుడు వరకు ఎన్ని బండ్లు ఎత్తుకపోయినా చెప్పు, ఇచ్చి పెడతారు.
J M colony T two sixty seven.
లేకపోతే మాత్రం లోపల వాడి
పోలీస్ వస్తుంది.
స్ప్లెండర్ ఎడ పెట్టినావు ఇప్పుడు? స్ప్లెండర్ ఎక్కడ పెట్టినావు?
నిన్న రాత్రి రాత్రి ఎత్తుకపోయి ఏడేటో చెప్పు.
ఏడ పెట్టినావు
అటు చెప్పురా భయ్.
చెప్పురా భయ్, చెప్పు చెప్పు. స్ప్లెండర్ ఎక్కడ పెట్టినావు?
రాత్రి ఏడేటో.
ఏయ్ మదన్, స్ప్లెండర్ బండి ఎక్కడ పెట్టినావు రాత్రి? యాక్షన్ మస్తు చేస్తాను కానీ అబ్బా.
కృష్ణ,
మంచిగా చెప్పు బిడ్డ, మంచిగా చెప్పు, మంచిగా చెప్పు.
చెప్పు, నీ పేరేం పేరు చెప్పు.
నీ పేరు చెప్పు. మదన్ కుమార్. నీ పే- ఆగ. నీ పేరు చెప్పురా నాయన, నీ పేరు చెప్పు.
ఇక్కడ చెన్నూరు నుంచి వచ్చిన. అయితే ఇక్కడ నైట్ ఇక్కడ పార్కింగ్ ప్లేస్లో బైక్ పెట్టిన, నాది city hundred, Bajaj city hundred. అయితే పెట్టి నేను ఆల్రెడీ ఈయన్ని గమనించిన. లోపలికి వచ్చి నా బ్యాగ్ తీసిండు. బ్యాగ్ తీసి అలా నుంచి దుప్పటి తీసి కప్పుకున్నాడు. కప్పుకున్నాక అరే అదేంది తీసినవరా అన్న వల్ల కొంచెం పక్కకు పోయి నేను గమనించుకున్నానే ఉంటాను ఇటు దొంగ అనుకొని. అయితే అక్కడ వాచ్మెన్ వాళ్ళకి అలా చెప్దాం అనుకున్నా.
నాకు కూడా రాని.
ఆయన ముంగడ చెప్తే ఏమన్నా మర్యాదస్తుడు కావచ్చు, ఫీల్ అవుతాడని ఆయన ముంగడ చెప్పలే. తర్వాత చెప్దాం అనుకున్నాక ఒక ఐదు నిమిషాలలో కథం బండి మాయం చేసిండు. చేసినాక నేను ఎంబడే నాకు డౌట్ వచ్చి నా బండిని చూ చూసుకోవడానికి పోయినా ఒకసారి. నాకు మామూలుగా డౌట్ రాకపోయింది, చూసే డౌట్ వచ్చింది. బండి కాడికి పోయినా బండి లేదు. ఆయన ఎంబడి వెళ్ళి మా ఫ్రెండ్ ఉండే ఇంకొక ఆయన బండి ఆయన ఉండేసరికి నేను ఆయన వందకు ఫోన్ చేసిన. ఫస్ట్ ఫోన్ చేస్తే పోలీసు వాళ్ళు మేము చూస్తాం, మీరు కూడా చూడండి చుట్టుపక్కల అంటే మేము చూ- చూడడానికి వెళ్ళినాక ఇంత చుచ్చు మొత్తం చూసినాం, ఏడ దొరకలేదు. వచ్చేటప్పుడు ఆయన జేసీ పక్క పండి ఆడ బండి పెట్టి ఉండేసరికి అన్న ఇప్పుడు బండి తీయకు, కొంచెం ముందుకొని కొంచెంసేపు ఆగుదాం, ఆడ ఎవడొస్తాడో తీ- చూద్దాం అనేసరికి వీడు ఎందుకు రాలే. వర్షం వస్తున్నట్టున్నా అంత బండి పట్టుకున్నాం, వచ్చిన వీడు పెట్టినాం. వాళ్ళ పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి మళ్ళీ అన్న బండి సార్ బండి దొరికిందని చెప్పిన. మళ్ళీ వీడు ఇప్పుడు వచ్చిన వాళ్ళకి గుర్తు పట్టిన పోలీసు వాళ్ళకి ఫోన్ చేసిన వస్తాను వాళ్ళు కూడా.